హాయ్ ఫ్రెండ్స్, ఇరవై రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. యోగాతో ప్రపంచ శ్రేయస్సు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. యోగా డే జూన్ నిన్న జూన్ ఇరవై ఒకటో తారీఖునే ప్రపంచ యోగా డేని నిర్వహించడం జరిగింది. ప్రపంచ యోగా డేని ఏ రోజు నిర్వహిస్తారు అని అడుగుతాడు. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అని అడుగుతాడు. థీమ్ మహిళా సా సాధికారత కోసం యోగా, మహిళా సాధికారత కోసం యోగా రెండు వేల ఇరవై నాలుగు యోగా డే థీమ్. ప్రజెంట్ ఇది ఎన్నో యోగా దినోత్సవం అని అడుగుతాడు. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించినటువంటి ప్రపంచ యోగా దినోత్సవం ఎన్నవది అని అడిగితే పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ పదవ యోగా దినోత్సవ సందర్భంగా భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డున షేర్ ఏ కాశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రంలో శుక్రవారం స్వయంగా యోగా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. దాల్ సరస్సు ఎక్కడ ఉంది అని అడుగుతాడు. శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్. భారతదేశంలో వివిధ ప్రదేశాల్లో ప్రముఖులు యోగా దినోత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యోగా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ యోగాసనాలు వేయటం జరిగింది యోగా డే సందర్భంగా. అదేవిధంగా ఇజ్రాయిల్ రాజధాని టెల్ అవీవ్లో మూడు వందల మంది పైగా యోగా వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఇజ్రాయిల్ రాజధాని ఏంటి అని అడుగుతాడు, టెల్ అవీవ్. డీజీపీగా ద్వారకా తిరుమలరావుకి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు లేదా ఎవరు ఎవరిని నియమించడం జరిగింది అని అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించడం జరిగింది నూతన డీజీపీగా. సభాపతిగా అన్నయ్య పాత్రుడు ఏకగ్రీవం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభకి ఎన్నికలు జరిగాయి. ఈ శాసనసభకి ఎన్నికలు జరిగిన అనంతరము శాసనసభ స్పీకర్గా అన్నయ్య పాత్రుడిని రాష్ట్ర ప్రభుత్వం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ ఏమిటంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ అనంతరము ఏర్పడినటువంటి శాసనసభ ఎన్నవది అని అడుగుతాడు. ఎన్నవ శాసనసభాపతి అని అడుగుతాడు అన్నయ్య పాత్రుడిని. పదహారవ శాసనసభ, పదహారవ శాసనసభాధిపతి. చూడండి, రాష్ట్ర పదహారవ శాసనసభాధిపతిగా సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అన్నయ్య పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అదేవిధంగా కేంద్రంలో లోక్సభ పద్దెనిమిదవ లోక్సభకి కూడా ఎన్నికలు జరిగాయి. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల అనంతరం ఏర్పడినటువంటి పద్దెనిమిదవ లోక్సభకి ప్రోటెం స్పీకర్గా భర్తృహరి మహతాబేనని భర్తృహరి మహతాబేని నియమించడం జరిగింది.
క్వశ్చన్ అడుగుతాడు, పద్దెనిమిదవ లోక్సభ ప్రోటెం స్పీకర్గా ఎవరిని నియమించడం జరిగింది అని అడుగుతాడు. భర్తృహరి మహతాబే. అదేవిధంగా పద్దెనిమిదవ లోక్సభకి ఇతను, పదిహేడవ లోక్సభకి ప్రోటెం స్పీకర్గా ఎవరు నియమించారు అని కూడా అడుగుతాడు. పదిహేడవ లోక్సభకి వీరేంద్ర కుమార్ వీరేంద్ర కుమార్ ప్రోటెం స్పీకర్గా ఎంపిక చేయడం జరిగింది పదిహేడవ లోక్సభకి. ప్రజెంట్ పద్దెనిమిదవ లోక్సభకి భర్తృహరి మహతాబే. అదేవిధంగా ప్యా పార్లమెంటరీ ప్రస్తుత పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ఎవరు అని అడుగుతాడు. కిరణ్ రిజిజు. బంగ్లాదేశ్ ప్రధాని అయినటువంటి షేక్ హసీనా రెండు రోజుల పర్యటన నిమిత్తం భారతదేశానికి రావడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఏ రెండు ఏ ఏ తేదీల్లో భారతదేశ పర్యటనకు రావడం జరిగింది అని అడుగుతాడు. జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు తే తేదీల్లో. ఈ డేట్స్ ఇంపార్టెంట్. ఆయన్ని స్వాగతం పలికడానికి ఎవరు వెళ్ళారంటే విదేశీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రోటెం స్పీకర్గా ఎవరు వ్యవహరించారు అని అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ప్రోటెం స్పీకర్గా బుచ్చయ్య చౌదరిని నియమించడం జరిగింది. స్విస్ శాంతి సదస్సులో తటస్థ భారత్ అనే ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భాగంగా ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం స్విట్జర్లాండ్లోని శాంతి సదస్సుని నిర్వహించడం జరిగింది. ఇటీవల కాలంలో క్వశ్చన్ అడుగుతాడు, ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం స్విట్జర్లో ఏ ఏ తారీఖుల్లో శాంతి సదస్సు నిర్వహించారు అని అడుగుతాడు, లేదా ఏ దేశంలో శాంతి సదస్సు నిర్వహించడం జరిగింది అని అడుగుతాడు. స్విట్జర్లాండ్ దేశంలోని జూన్ పదిహేను పదహారు తేదీల్లో ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం శాంతి సదస్సుని నిర్వహించడం జరిగింది. ఇందులో మొత్తం ఎన్ని దేశాలు పాల్గొన్నాయి అని కూడా అడుగుతాడు. ఉక్రెయిన్లో శాంతి సాధనకు స్విట్జర్లాండ్ ఇటీవల నిర్వహించినటువంటి సదస్సులో తొంభై రెండు దేశాలు, ఎనిమిది అంతర్జాతీయ సంస్థలు, అరవై దేశాల అధ్యక్షులు లేదా ప్రధానమంత్రులు దీనికి హాజరవడం జరిగింది. దీనికి భారతదేశం తరపున ఎవరు హాజరవటం జరిగింది అని అడుగుతాడు. ప్రధానమంత్రి, భారతదేశం తరపున ప్రధానమంత్రి కానీ విదేశీ వ్యవహారాల మినిస్టర్ కానీ హాజరవ్వలేదు. ఇండియా నుంచి విదేశాంగ శాఖ ఉన్నతాధికారిని పంపడం జరిగింది. ఈ విదేశీ విదేశాంగ శాఖ ఉన్నతాధికారి పేరు కూడా అడుగుతాడు, చాలా ఇంపార్టెంట్. ఆ విదేశాంగ శాఖ ఉన్నతాధికారి పేరు పవన్ కపూర్, చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇటీవల కాలంలో ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం స్విట్జర్లాండ్లో నిర్వహించినటువంటి ప్రత్యేక సదస్సుకు భారతదేశం తరపున ఎవరు హాజరయ్యారు అని అడుగుతాడు. పవన్ కుమార్, ఇతను విదేశాంగ శాఖ ఉన్నతాధికారి. ఈ సదస్సులో ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం ఎన్ని దేశాలు సంయుక్త ప్రకటన మీద సంతకాలు చేశాయి అని అడుగుతాడు. ఎనభై దేశాలు, ఐరోపా సమాఖ్య అంతర్భాగాలైన European Commission, European Parliament, European Council, కౌన్సిల్ ఆఫ్ యూరప్లు సంతకాలు చేశాయి. సంతకాలు చేయని దేశాలు కూడా గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. భారత్, చైనా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా, Saudi Arabia, U A E, Armenia, Bahrain, Indonesia, Colombia, Libya, Mexico, Thailand, Suriname దేశాలు సంయుక్త ప్రకటన మీద సంతకాలు చేయలేదు. ఇంపార్టెంట్ ఇది. ఇటీవల కాలంలో జీ సెవెన్ సమ్మిట్ కూడా జరిగింది. జీ సెవెన్ సమ్మిట్ ఏ దేశంలో నిర్వహించారు అని అడుగుతాడు. ఇటలీలో నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఇటలీలో నిర్వహించడం జరిగింది. దీనికి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ఈ జీ సెవెన్ సమ్మిట్కి హాజరవడం జరిగింది. ఆహార భద్రతకే ముప్పు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో కేంద్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ కోసం పద్నాలుగు పంటలకి కనీస మద్దతు ధరని ప్రకటించడం జరిగింది. ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ కోసం కేంద్రం ఎన్ని పంటలకు కనీస మద్దతు ధరని ప్రకటించడం జరిగింది అని అడుగుతాడు. పద్నాలుగు పంటలు. High court legal services committee చైర్మన్గా జస్టిస్ నరేందర్ని నియమించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. A P high court legal services committee చైర్మన్గా ఇటీవల ఎవరు నియమించారు అని అడుగుతాడు. జి నరేందర్. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అని అడుగుతాడు. Justice chief justice Dhiraj Singh Thakur. హెలికాప్టర్లతో లక్షలాది మగదోమలు విడుదల అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ లక్షలాది మగదోమలను ఎందుకు విడుదల చేశారు అని అంటే అంతరించిపోతున్నటువంటి పక్షులను పరిరక్షించుకునేందుకు అమెరికాలోని హవాయి రాష్ట్రంలో వినూత్నమైన చర్య చేపట్టడం జరిగింది. ఎందుకంటే హవాయి రాష్ట్రంలోని ఒక ప్రత్యేకమైనటువంటి పక్షులు ఉంటాయి. అవి వాటి పేరు ఏమిటంటే హనీ క్రేకర్స్. క్వశ్చన్ అడుగుతాడు, హనీ క్రేకర్స్ ఏ దీవుల్లో మాత్రమే కనిపించేటటువంటి పక్షి జాతి అని అడుగుతాడు. హవాయి దీవుల్లో మాత్రమే కనిపించేటటువంటి అరుదైన పక్షి జాతి హనీ క్రేకర్స్. ఈ హనీ క్రేకర్స్ ప్రత్యేకమైన ఈ మలేరియా దోమలు కుట్టడం వలన చనిపోవటం జరుగుతుంది ఇటీవల కాలంలో. అలాగా చనిపోకుండా ఈ పక్షులను అంతరించిపోకుండా అమెరికా ఈ హవాయి దీవుల్లోని వాల్బాకియా అనే బాక్టీరియాతో కూడినటువంటి మగదోమలను దోమలను లక్షలాది మగదోమలను విడుదల చేయడం జరిగింది హవాయి దీవుల్లోని. ఎందుకంటే ఈ మగదోమల వలన ఆడదోమలు గుడ్లు పొదగకుండా ఉంటాయని చెప్పి ఈ ప్రయోగం చేయడం జరిగింది. ఇంపార్టెంట్ ఇది. హవాయి దీవుల్లో మాత్రమే కనిపించేటటువంటి ఇటీవల అంతరించిపోతున్నటువంటి పక్షి జాతి పేరేమిటి అని అడుగుతాడు. Honey crackers. Honey crackers సంరక్షణ కోసం అమెరికా హవాయి దీవుల్లో ఇటీవల ఏ బాక్టీరియాతో కూడినటువంటి మగదోమలను విడుదల చేయటం జరిగింది లక్షలాది మగదోమలను అని అడుగుతాడు. వాల్బాకియా అనే బాక్టీరియాతో కూడినటువంటి మగదోమలను.
కేజ్రీవాల్ బెయిలు నిలిపివేత అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పదవిలో ఉండగా అరెస్టు కాబడినటువంటి భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి. ఊరంతా వల్లకాడు అని చెప్పి కల్తీ సారా తాగటం వలన యాభై రెండు మంది చనిపోవటం జరిగింది. ఇటీవల కాలంలో కల్తీ సారా తాగి యాభై రెండు మంది చనిపోవటం జరిగింది. ఈ సంఘటన ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. తమిళనాడు తమిళనాడులోని కళ్ళకురిచ్చి జిల్లాలో కరుణాపురంలో ఈ కల్తీ సారా తాగటం వలన యాభై రెండు మంది చనిపోవటం జరిగింది. ఇంపార్టెంట్ ఇది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే నాకౌట్కు స్పెయిన్ అని చెప్పి ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు యూరో కప్పు ఫుట్బాల్ యూరో కప్పు జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు యూరో కప్పు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అడుగుతాడు. జర్మనీ దేశం ఆతిథ్యం ఇస్తుంది. యూరో యూరో కప్ని ఫుట్బాల్ యూరో కప్ని ఏ ఖండంలో మాత్రమే నిర్వహిస్తారు అని అడిగితే ఐరోపా ఖండం. ఐరోపా ఖండంలో మాత్రమే ఫుట్బాల్ యూరో కప్ని నిర్వహిస్తారు. క్రికెట్లో ప్రజెంట్ టీ ట్వంటీ పురుషుల ప్రపంచ కప్ జరుగుతుంది. ఈ టీ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ జూన్ రెండు నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి అంటే ఇరవై దేశాలు పాల్గొన్నాయి. ఏ దేశం ఆతిథ్యం ఇస్తుందంటే యుఎస్ఏ మరియు వెస్టిండీస్ రెండు దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి.